జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల స్తోత్రాన్ని అనుసంధానం చేసుకునే క్రమంలో ముకుందమాల స్తోత్రాన్ని రచించిన కులశేఖరులు అనే వారి యొక్క వైభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ముకుందమాల స్తోత్రంలో 40 శ్లోకాలు ఉంటాయి. ఈ స్తోత్రం శరణాగతి శాస్త్రాన్ని ప్రతిపాదిస్తుంది. అంటే భగవంతునికి సరెండర్ అవ్వటం అనేటటువంటి విషయంలో ఎలా చేయాలి, ఆ సరెండర్ అవ్వటం అంటే ఏమిటి అనే విషయాన్ని చక్కగా మనకి తెలియజేస్తుంది ఈ స్తోత్రం. అందుచేత ఈ స్తోత్రాన్ని రోజు సేవించుకోవాలి, రోజు చదవాలి, రోజు పారాయణ చెయ్యాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. భగవంతుణ్ణి అనేక విధాలుగా ఆరాధన చేసే క్రమంలో వ్యాస మహర్షి చెప్పినటువంటి ఒక సూక్తిని మనం గుర్తు చేసుకోవాలి. ధ్యాయన్ కృతే యజనగ్నైః త్రేతాయాం ద్వాపరేర్చయన్ యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త్య కేశవం. కృతయుగంలో ధ్యానం చేయడం ద్వారా, త్రేతాయుగంలో యజ్ఞాలు చేయడం ద్వారా, ద్వాపరయుగంలో అర్చామూర్తిని ఆరాధించడం ద్వారా ఏ ఫలాలనైతే పొందుతామో వాటన్నింటినీ కూడా కలియుగంలో భగవంతుని నామాలను అనుసంధించడం ద్వారా మనం పొందుతాము అనేటటువంటిది ఈ శ్లోక తాత్పర్యం. కాబట్టి భక్తితో చేసేటటువంటి నామ సంకీర్తన ఏదైతే ఉన్నదో తద్వారా కలియుగంలో సంభవించేటటువంటి పాపాలు పోతాయి. ఈ విషయం కలిసంతారణ అనే ఉపనిషత్తు ఒకటి ఉన్నది, అందులో చెప్తారు. కాబట్టి ఇటువంటి ఈ స్తోత్రాన్ని మనం అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ స్తోత్రాన్ని రచించినటువంటి కులశేఖర ఆళ్వార్ అంటారు ఆయన్ని. అటువంటి అంటే ఆళ్వార్ అంటే భక్తుడు అని అర్థం, అంటే రక్షించువారు అని కూడా అర్థం వస్తుంది. ఇంకా తన్మయంతో భగవంతుణ్ణి పాడేటటువంటి వారు అనేటటువంటిది కూడా దీనికి అర్థం వస్తుంది. కాబట్టి కులశేఖర ఆళ్వార్ వీరు కేరళ దేశంలో పుట్టినవారు. కేరళ దేశంలో తిరువంజిక్కళం అనేటటువంటి పేరు ఆ నగరం, ఆ పేరుతో ఉన్నటువంటి నగరం తిరువంజిక్కళం. ఆ తిరువంజిక్కళం అనేటటువంటి ఆ నగరాన్ని దృఢవ్రతుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. అయితే వారికి పుత్ర సంతానం లేదు. అందుచేత భార్యతో కలిసి అనేక పుణ్యక్షేత్రాలన్నింటినీ దర్శించారు భక్తితోటి. ఇక భక్తుడికి ఏది కావాలో అది ఇవ్వాలని కదా భగవంతుని యొక్క కోరిక కూడా. భక్తి ప్రపత్తులకి సంతోషపడిపోయి ఆ శ్రీపతి అనుగ్రహం చేత వారికి ఓ పుత్రుడు పుట్టాడు. ఆయన పరాభవనామ సంవత్సరంలో మాఘమాసంలో శుక్లపక్ష దశమి గురువారం నాడు పునర్వసు నక్షత్రంలో జన్మించారు. ఈ పునర్వసు నక్షత్రం అనేటటువంటిది రాముని యొక్క నక్షత్రం. రాముడు కూడా పునర్వసు నక్షత్రంలోనే పుట్టారు. వీరికి కులశేఖరులు అని పేరు పెట్టారు. ఎందుకు అటువంటి పేరు పెట్టారు అంటే లేక లేక పుట్టారు, వాళ్ళ యొక్క కులాన్ని ఉద్ధరించడానికి పుట్టారు కాబట్టి కులశేఖరుడు అనేటటువంటి పేరు పెట్టారు. చక్కగా అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఉపనయనము అంతా కూడా విద్యాభ్యాసాలు అవన్నీ చేయించారు. కులశేఖరులు భగవంతుని యొక్క వక్షస్థలానికి ఆభరణమైనటువంటి కౌస్తుభం అనే మణి యొక్క అంశతో పుట్టారు. వీరు చాలా మంచి కుశాగ్ర బుద్ధి కలిగినటువంటి వారు. అన్ని విద్యలు కూడా తెలిసినా కూడా గురుముఖతగా సేవించాలి అనేటటువంటి ఆ ధర్మం చేత సొంతంగా విద్యాభ్యాసం చేయకూడదు కాబట్టి గురువుని సాక్షిగా పెట్టుకుని వేద వేదాంగాలన్నింటినీ కూడా అధ్యయనం చేశారు. క్షత్రియ వంశంలో పుట్టిన వాళ్ళు కాబట్టి ధనుర్విద్య మొదలైనటువంటివన్నీ కూడా నేర్చుకున్నారు. ఇప్పుడు తండ్రి గారు, నాయన నీవు జైత్రయాత్రకు వెళ్ళి పరిసర దేశాలన్నింటినీ కూడా జయించి వాళ్ళ చేత కప్పాలు కట్టించి తిరిగి రావాల్సింది అని ఆజ్ఞాపన చేస్తే, ఆ ప్రకారంగా తండ్రి గారు చెప్పిన ప్రకారంగా జైత్రయాత్రకు వెళ్ళడం, ఆ యాత్రలో అందరినీ కూడా ఓడించి వారికి సామంతులుగా చేసి తిరిగి వచ్చారు రాజ్యానికి కులశేఖరులు. వచ్చిన తర్వాత ఆయనకి యవరాజ్య పట్టాభిషేకం చేశారు తండ్రి గారు. అలా యవరాజ్య పట్టాభిషేకం చేసిన తర్వాత హాయిగా రాజ్యపాలన చేస్తూ ప్రజల్ని కన్నబిడ్డల్లాగా కాపాడుతూ చక్కగా తండ్రి గారికి బాసటగా ఉండి జనరంజకంగా పరిపాలన చేస్తున్నారు. అది కొంతకాలం గడిచింది. శ్రీమన్నారాయణమూర్తి వేంచేసి ఉండేటటువంటి పరమపదం అనబడే ఆ శ్రీ వైకుంఠం ఏదైతే ఉన్నదో ఆ శ్రీ వైకుంఠంలో శ్రీమన్నారాయణుడికి సేనాధిపతిగా ఉన్నటువంటి విశ్వక్సేనులు అనేటటువంటి వారు భగవద్ ఆజ్ఞ చేత ఈ లోకానికి వచ్చి కులశేఖరులకి మంత్రోపదేశాన్ని చేసి విష్ణుతత్వాన్ని ప్రబోధం చేశారు. వారు విష్ణుతత్వాన్ని ప్రబోధం చేసిన తర్వాత నుంచి గురువు యొక్క కటాక్షం చేత వీరికి భక్తి ప్రపత్తి కలిగిన భగవంతుని యందు కులశేఖరులకి. ఆ తర్వాత కులశేఖరులకి అంత భక్తి ప్రపత్తులు ఎంత అంటే శ్రీరామాయణాన్ని వినాలి అనేటటువంటి పెద్ద కోరిక.
అన్ని పురాణాలలోకెల్లా కూడా శ్రీరామాయణం అంటే కులశేఖరులకు చాలా ఇష్టమైపోయింది. ఎందుకంటే అందులో రాముని యొక్క గుణాలని బాగా ఆకళింపు చేసుకున్నారు. ఆకళింపు చేసుకుని ఆ రాముని యందే అనురక్తి, ప్రేమ, దృఢమైనటువంటి భక్తి కలిగాయి కులశేఖరులకి. సరే, ఆ కులశేఖరులు రోజు కూడా శ్రీరామాయణాన్ని పౌరాణికుల ద్వారా వింటూ ఉండేవారు. అలా వింటూ ఉండగా అందులో ఒక ఘట్టం బాగా ఆకర్షించింది కులశేఖరుల్ని. ఏమంటే, ఇక్ష్వాకు మహారాజుకి భగవంతుడు ఒక ఆరాధన చేసుకోవడానికి అర్చామూర్తిని ఇచ్చారు. ఆయనే రంగనాథుడు. ఆ రంగనాథుడిని ఇస్తే ఆ ఇక్ష్వాకురాజుకి, ఆ ఇక్ష్వాకురాజు వంశంలో ఉన్నవారందరూ కూడా ఆ రంగనాథుడినే ఆరాధించేవారు. అలా ఆరాధిస్తూ చివరికి రాముని వరకు వచ్చింది ఆ ఆరాధన చేసేటటువంటి అర్చామూర్తి. సరే, రామచంద్రమూర్తి పట్టాభిషేకం అయిపోతుంది, రామరావణ యుద్ధం పట్టాభిషేకం అయిపోతుంది, అందరికీ కూడా ఎవరెవరికి ఏ ఏ ఇవి ఇవ్వాలో అవన్నీ ఇచ్చారు. తర్వాత విభీషణుడికి కూడా ఏదైనా ఇవ్వాలి అని విభీషణుడి యొక్క భక్తికి మెచ్చి తనంత తానుగా వారికి అర్పించుకోవాలి అన్నంత భక్తి, అంటే రాముడిని తనంత తనే విభీషణుడికి ఇచ్చుకోవాలి అనుకునేటటువంటి విధంగా విభీషణుడికి ఏదైనా ఇవ్వాలి అని తనంతటి వాడు అయినటువంటి రంగనాథుణ్ణే, అంటే తన అర్చామూర్తినే విభీషణుడికి ఇచ్చారు. సరే, ఇచ్చిన తర్వాత విభీషణుడు ఆ రంగనాథుడిని తీసుకువెళ్ళారు లంకకి. లంకకి తీసుకువెళుతూ ఉంటే ఆయనకి రంగనాథుడికి లంకకి వెళ్ళాలన్న ఇష్టం లేదు. అందుచేత ఉభయ కావేరి మధ్యలో ఆయన నిలబడిపోయారు. అలా అక్కడుండే ఇంకా అన్ని ఉత్సవాలు అవన్నీ కూడా చేస్తుండేవారు విభీషణుడు. ఇప్పుడు ఇది విన్నారు. ఈ పురాణ కాలక్షేపం చెప్పేటప్పుడు ఈ ఘట్టాన్ని చెప్తుంటారు. ఆ ఘట్టం విన్న తర్వాత రంగనాథుణ్ణి చూడాలి అనే ఒక కోరిక. ఆ కోరికతో రంగనాథుని దగ్గరకు వెళ్ళడం కోసం బయలుదేరటం. తనొక్కరే వెళ్తే సరిపోతుంది కదా, అలా కాదు. ఆ పుణ్యఫలాన్ని తానొక్కరే అనుభవించడం కాకుండా తన దేశ ప్రజలందరూ అనుభవించాలి అని అందరినీ కూడా ప్రయాణానికి సిద్ధం కమ్మని చాటింపు వేయించేవారు. అందుకే గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం అని ఆ కులశేఖర స్వామిని, కులశేఖర ఆళ్వార్లని ఈ శ్లోకంలో చెప్పి రంగయాత్ర దినే దినే ఆ కాంక్ష, రోజు శ్రీరంగక్షేత్రాన్ని దర్శించాలనే కాంక్ష బలీయమైపోయింది.
ఇక అంత కాంక్షతోటి ఇంకొక ఆలోచన వచ్చింది ఆయనకి. ఏంటంటే శ్రీరంగం చాలా గొప్ప పుణ్యక్షేత్రం, రంగనాథుడు రాముడికే దేవుడు కాబట్టి దేవదేవుడు. అలాంటి దైవాన్ని తన పాలనలో ఉన్న ప్రజలందరూ దర్శించుకుని పునీతులైతే బాగుంటుంది అని అనుకున్నాడు. అలా ఉన్న ప్రజలందరూ కూడా దర్శించుకుని పునీతులైతే బాగుంటుంది అనుకుని లేడికి లేచిందే పరుగు అన్నట్లుగా పట్టణం అంతా కూడా రేపటికి శ్రీరంగ యాత్రకు సిద్ధపడండి అని చాటింపు వేయించారు. యాత్ర చక్కగా సాగాలంటే అన్ని ఏర్పాట్లు ఉండాలి కదా చక్కగా. అందుచేత అవన్నీ కూడా స్వయంగా చేయించారు కులశేఖరులు. మంత్రులు, సేనాపతులు వీళ్ళంతా భయపడిపోతున్నారు. ఎందుకంటే పరమభక్తులు కులశేఖరులు. శ్రీరంగనాథుడిని ఒక్కసారి సేవిస్తే చాలు, ఇక మళ్ళీ తిరిగి రారు రాజధానికి. అందుచేత ఈ కులశేఖరుల్ని వెళ్లకుండా చేయాలి శ్రీరంగానికి. అందుచేత ఒక ఉపాయం పన్నారు వాళ్ళు. ఏమంటే, ప్రయాణం ప్రారంభమైంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొంతమంది విష్ణు భక్తులు ఎదురుగా వచ్చారు. వాళ్ళు రాజా నీ దగ్గరికే వస్తున్నామని చెప్పారు. ఇప్పుడు కులశేఖరులు ఆలోచించారు, శ్రీరంగ యాత్ర కోసం ముందుకెళ్ళాలా లేకపోతే భాగవత పూజ కోసం రాజధానికి తిరిగి వెళ్ళాలా? రాజధానికి తిరిగి వెళ్ళడానికే భాగవత పూజ చేయాలి, రాజధానికి తిరిగి వెళ్ళాలనే నిర్ణయించుకున్నారు. ఎందుకు అలా అనుకున్నారు? నహ్యమ్మయాని తీర్థాని నా దేవా మృచ్ఛిలామయాః తే పునంత్యురుకాలేన దర్శనాదేవ సాధవః అని గంగా మొదలైనటువంటి పుష్కర పుణ్య తీర్థాలు ఉన్నాయి కదా, వాటిట్లో స్నానం చేసిన, శిలామాయాలు అయినటువంటి విగ్రహాలకి పూజ చేసిన, ఇవన్నీ కూడా చాలా కాలం తర్వాత వాటి నుండి మనకు రక్షణ కలుగుతుంది. కానీ కేవలం దర్శనం చేతనే సాధువులైనటువంటి వాళ్ళు, అంటే భాగవతులైనటువంటి వారు, భగవద్భక్తులైనటువంటి వారు, అటువంటి వారు రక్షించగలుగుతారు మనల్ని. ఏంటి, ఒక్కసారి సేవిస్తే చాలు భగవద్భక్తులైనటువంటి వారిని మనకు రక్షణ వెంటనే లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు కులశేఖరులు ఏం చేశారు, భాగవత సేవ ప్రధానంగా భావించి శ్రీరంగ యాత్రని ఆ రోజుకు చాలించేసి రాజధానికి మళ్ళీ తిరిగి వచ్చి భాగవతుల్ని చక్కగా పూజించి వాళ్ళకు చక్కగా భోజనాలు అవన్నీ పెట్టి ఆ శ్రీహరి మహిమలన్నీ కూడా తెలుసుకుంటూ అలా రోజు గడిపేశారు. మళ్ళీ తెల్లవారింది. తెల్లవారంగానే మళ్ళీ శ్రీరంగ యాత్ర కోసం చాటింపు వేయించారు. అప్పటిదాకా ఊపిరి పీల్చుకున్నారు మంత్రులు, సేనాపతులు అందరూ కూడా. మళ్ళీ ఇప్పుడు కులశేఖరుల్ని రంగయాత్ర మాన్పించడం కోసం మళ్ళీ విష్ణు భక్తుల్ని సిద్ధం చేసి ఎదురుగా వచ్చి ఏర్పాటు చేశారు. మళ్ళీ కులశేఖరుల రాజ్యంలో మళ్ళీ తిరిగి రావటం, మళ్ళీ వాళ్ళకు సేవలు చేయటం, వారి నుంచి అనేక విషయాలు తెలుసుకోవటం, ఈ విధంగా చేస్తున్నారు. ఇలా రోజు జరుగుతుంది, ప్రతిదినం. అందుకే గుహ్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. ఏ రాజైతే రాజ్యంలో ప్రతిరోజు శ్రీరంగయాత్ర కోసం చాటింపు వేయబడేదో అటువంటి కులశేఖర మహారాజుకి నమస్కారం అని. ఇప్పుడు మనకేం తెలుస్తుంది ఈ సంఘటన ద్వారా? కులశేఖరుని యొక్క విష్ణుభక్తి, భాగవత నిష్ఠ, తర్వాత తన రాజ్యంలో వాళ్ళంతా తరించాలనే తపన అంతా కూడా మనకు తెలుస్తుంది కథ ద్వారా. అప్పటి నుంచి ప్రజలందరూ కూడా కులశేఖర ఆళ్వారుగా ఆయనని పిలుచుకుంటూ ఉండేవారు. ప్రతిరోజు విష్ణు భక్తులు రాజు దగ్గరికి రావటం, వాళ్ళకు శుశ్రూష చేయటం, వాళ్ళకు భోజనాలు పెట్టడం, తర్వాత శ్రీమన్నారాయణుని యొక్క లీలల్ని ముచ్చటిస్తూ ఉండటం, ఇదంతా జరుగుతూ ఉంది. ఇలా రాజ్య పరిపాలనలో నిమగ్నుడైపోయారు. ఇలా ఈ విధంగా చేస్తూనే, అంటే భాగవత సేవ చేసుకుంటూనే రాజ్య పరిపాలన కూడా చేస్తున్నారు. చాలా బాగా కాలం గడుస్తోంది. ఈ విధంగా కులశేఖర ఆళ్వార్ల యొక్క వైభవాన్ని ఇంకొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మళ్ళీ ఇంకొకసారి. జై శ్రీమన్నారాయణ.